ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొన్ని రోజుల క్రితం మనం పంచగ్రహ కూటమి గురించి ఒక వీడియో చేసాం, ఎలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి. దానిలో మీరు క్లియర్గా చెప్పారు, సినిమా ఇండస్ట్రీలో కాస్త ఒక మాట మాట అనుకోవడం, కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, స్త్రీలకు ఇబ్బంది కావచ్చు, అలాగే కాస్త రాజకీయ రంగంలో అనిశ్చితి కావచ్చు అని మీరు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే ఏదో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో ఒక మాట అనడం, వాళ్ళు వెళ్ళి టీవీ ఛానల్లో డిబేట్ పెట్టుకోవడం, మాట మాట అనుకోవడం, కాస్త హాట్ హాట్గా నడుస్తూ ఉంది సినిమా ఇండస్ట్రీలో. మరి ఇది పరిస్థితులు ఎంతవరకు వెళ్ళబోతున్నాయి, అలాగే ఏ రాసుల వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, ఎవరికి బాగా కలిసి వస్తుంది, రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులు మనం చూడబోతున్నాం?
అంటే యాక్చువల్గా చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అని మూడు మూడు సార్లు రాబోతుందండి. ఎప్పుడూ కనీవిని ఎరుగనటువంటి విషయాలు జరుగుతున్నాయి దీనివల్ల. అయితే మీరు 12 రాసుల వారికి అడిగారు కాబట్టి ఇది ఈ శివాజీ గారి జరిగింది ఇది ఆరంభమేనండి, ఇంకా చాలా ఉన్నాయి.
కావాలని అనం కానీ మాటలు దొరుకుతాయి అంటారు. అలాగే
చెప్పింది ఒక మంచి పాయింటే, పాపం ఇట్లా ఇబ్బంది పడ్డారు కదా వచ్చింది.
అవును, ఆ వర్డ్ అనేది రాంగ్ కొంచెం
బట్ ఆయన వాడినటువంటిది ఏదైతే ఉందో కొంచెం అభ్యంతరకరంగా వచ్చి ఆయన పాపం సారీ కూడా చెప్పాడు. అది ఎలా ఉంటుందంటానంటే గ్రహాలు ఆ వ్యక్తి మీద అలా ప్రభావితం చేస్తుంటాయి. అక్కడ ఏదో మంచి చెప్దాం అనుకుంటే అది గొడవకు దారితీస్తుంది. అందుకే స్త్రీల మధ్యన గొడవలు, సినిమా ఫీల్డ్లో గొడవలు వస్తాయని చెప్పింది. అందుకే ఇక్కడ చూడండి, స్త్రీలే వ్యతిరేకిస్తున్నారు, స్త్రీలే మళ్ళీ గొడవలు పెట్టుకుంటున్నారు. గమనించారా? స్త్రీల మధ్య గొడవలు. అలా ఏంటంటే ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి గొడవలు స్త్రీల విషయంలోని. స్త్రీలు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఇది 12 రాసుల వారికి వేటి మీద మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇదేంటంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు ఉంటుంది దీని ప్రభావం. జూన్ వరకు ఉంటుంది, బట్ ఈ నెలల్లో ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకి డిసెంబర్ మాసంలో జరిగింది ఇది. ఎందుకంటే చతుర్గ్రహ కూటమి ఆల్రెడీ శుక్రుడు మనకి ధనుసు రాశిలోకి వచ్చేసాడు కాబట్టి. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మేషం నుంచి తీసుకుంటే కనుక మేషం వారికి డిసెంబర్ మాసంలో కాస్త మార్పులు ఎక్కువగా ఉంటాయి. హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో బాగుంటుంది. జనవరి మాసంలో ఫైనాన్షియల్ అంటే కెరియర్ పరంగా బాగుంటుంది. ఫిబ్రవరి మార్చి మాసంలో వ్యాపార యోగాలు బాగుంటాయి. కానీ ఈ చతుర్గ్రహ కూటమి ఎప్పుడైతే మనకి ఏప్రిల్ మాసంలో జరుగుతుందో అక్కడ కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే విదేశీ యోగాలు కూడా కలుగుతాయి. అయితే ఇది మళ్ళీ కొన్ని కొన్ని అంటే అన్ని రాసుల వారికి ఇది దేని మీద బ్యాడ్ ఎఫెక్ట్ దేని మీద ఎక్కువ ఇస్తుంది అంటే కమ్యూనికేషన్స్ మీద, ఫైనాన్స్ మీద, అప్పులు ఇవ్వడం తీసుకునే వాటి మీద, రెస్పిరేటరీ సిస్టమ్ మీద, హెల్త్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంటుంది నెగిటివ్ చూసుకుంటే అన్ని రాసుల వారికి. అయితే ఇందులో మళ్ళీ వృషభం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి పంచగ్రహ కూటమి దశమ స్థానంలో ఫిబ్రవరి మార్చి మాసంలో వస్తుంది కాబట్టి అక్కడ కెరీర్ పరంగా బాగుంటుంది.
అయితే ఈ వృషభం వారికి ఏకాదశంలో ఉన్నాయి గ్రహాలు, సో ఇది మంచిదే ఇది నా మార్చి మాసంలో. కానీ వీళ్ళకి అదే మళ్ళీ జనవరి మాసంలో చూసుకుంటే కొంచెం జాబ్ చేంజెస్, హైయర్ ఎడ్యుకేషన్ బాగుంటుంది, జాబ్ చేంజెస్ ఇస్తుంది. కానీ ఇదే వృషభం వారు డిసెంబర్ మాసంలో మాత్రం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం తాతగారు ఆస్తికి సంబంధించిన విషయం ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఇదే మీరు ఈ మిథునం వారి కనుక తీసుకుంటే స్టార్టింగ్ డిసెంబర్లో కొంచెం వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మరలా మీరు జనవరి దగ్గరికి వచ్చేసరికి ఏమైపోతుందంటే అష్టమంలో గ్రహాలు ఉండేసరికి అక్కడ వీళ్ళు కొంచెం ఈ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎక్కువ జరుగుతుంటాయి. ఫిబ్రవరి మార్చి మాసంలో వీళ్ళు జాబ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మార్పులు ఎక్కువ చూపిస్తున్నాయి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ బాగుంటాయి కానీ చూపిస్తుంది. కానీ ఇదే మీకు ఈ ఏప్రిల్ మాసంలో కనుక చూసుకుంటే కనుక ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో స్ట్రెస్ కూడా ఉంటుంది. ఇక అదే మీకు ఈ కర్కాటకం వారికి కనుక చూసుకుంటే డిసెంబర్లో రుణయోగము, ఉద్యోగ యోగాలు, జనవరి మాసంలో వీళ్ళకి వివాహ సంబంధించిన విషయంలో అనుకూలత, ఫిబ్రవరి మార్చి మాసంలో కొంత రీసెర్చ్లు కొంత సక్సెస్ అవ్వడము, మరియు ఏప్రిల్ మాసంలో ప్లేస్ చేంజ్ కొంచెం తండ్రి కొడుకుల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఇస్తూ ఉంటుంది. అదే సింహం వారికి కనుక తీసుకుంటే ఇక్కడ అష్టమ శని ఒకటి నడుస్తుంది. ఈ 4 గ్రహాలు 5 గ్రహాల కలయిక 4 రాశుల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ డిసెంబర్ మాసంలో కొంత సంతానం కోసం చేసే ప్రయత్నము రాజకీయపరమైనటువంటి విషయాల్లో బాగుంటూ క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళ కొత్త అవకాశాలు వస్తూ, జనవరి మాసంలో ఉద్యోగ అవకాశాలు పెరుగుతూ, ఫిబ్రవరి మార్చి మాసాల్లో విదేశీ సంబంధాలు కుదరడము. కానీ అదే మీకు అష్టమ స్థానంలో అధిక గ్రహాలు ఉండేసరికి ఏప్రిల్ మాసంలో కొంచెం సడన్ చేంజెస్ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కన్యవారికి కనుక చూసుకుంటే డిసెంబర్ మాసంలో ప్రాపర్టీ యోగము, జనవరి మాసంలో క్రియేటివ్ ఫీల్డ్స్ వల్ల బాగా కలిసి రావడము, అదేవిధంగా మనకి అంటే అప్పులు తీర్చడం కూడా జరుగుతుంది జనవరి మాసంలో. ఫిబ్రవరి మాసంలో కొంత ఉద్యోగ అవకాశాలు పెరగడము, రీసెర్చ్ రిలేటెడ్ ఉద్యోగాల అవకాశాలు రావడము, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా ఈ కన్యవారికి. అండ్ ఏప్రిల్ మాసంలో మాత్రం కొంచెం ఎలా అంటే కొంచెం అప్పటి వరకు ఆలస్యం అవుతున్నవి కాస్త వివాహ సంబంధాలు కొంత కుదరడం జరుగుతుంది. ఇక తులవారికి కనుక తీసుకుంటే మూడో స్థానంలో అధిక గ్రహాలతో వీళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే డిసెంబర్ మాసంలో కొంచెం ప్లేస్ చేంజ్ చేస్తుంది, జనవరి మాసంలో ఏదైనా కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడము ఇటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అలాగే ప్రాపర్టీ యోగం ఇస్తూ ఉంటుంది. మళ్ళీ ఫిబ్రవరి మార్చి మాసంలో చూసుకుంటే క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళ కొత్త అవకాశాలు, రాజకీయ నాయకులు చాలా బాగుంటుంది. కానీ అదే ఏప్రిల్ మాసంలో చూసుకునేటట్టయితే కొంత రుణయోగం ఇస్తూ కొంత శత్రువుపై జయము, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకుంటే ఫస్ట్ డిసెంబర్లో కొంత ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. కానీ మీరు జనవరి దగ్గరికి వచ్చేసరికి ఉద్యోగం కోసం ప్లేస్ మారాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఫిబ్రవరి మార్చి మాసాలకు వచ్చేసరికి విదేశాల్లో ఉండే వారికి పిఆర్ లేదా ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి, లేకపోతే కొంతమంది మైనింగ్లో ఉండేటువంటి వాళ్ళకి లాభాలు, గతంలో ఎప్పుడో మా తాతల కాలం ఇప్పుడు బయటపడింది అనుకోవడం, ఇట్లాంటివి జరుగుతాయి వృశ్చికం వారికి. ఇక ఏప్రిల్ మాసంలో కనుక చూసుకున్నట్లయితే కొంచెం కొన్ని కొన్ని విషయాలు గతంలో ఆలస్యం చేయడం వల్ల కొన్ని కోల్పోయాను కదా, కొన్ని కొంచెం నిర్ణయాలు తొందరగా తీసుకోవాలనుకోవడం ఇట్లాంటివి ఉంటాయి. ఇక అదే ధనుసు వారి కనుక తీసుకుంటే డిసెంబర్ మాసంలో కొంచెం ఎక్కువ వర్క్స్ ఎక్కువ పెట్టుకుంటారు, కొంత స్ట్రెయిన్ అవుతూ ఉంటారు. కానీ అదే జనవరి మాసం వచ్చేసరికి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది ధనుసు వారికి. ఫిబ్రవరి మార్చి మాసంలో కొంత ప్లేస్ చేంజ్ అవ్వడం వల్ల కొన్ని లాభాలు జరుగుతాయి. మరియు అదేవిధంగా ఏప్రిల్ మాసంలో కనుక చూసుకుంటే కొంచెం అంటే కష్టతరంగా అయినా సరే ఏదైనా ప్రాపర్టీ వాహనం తీసేసుకోవాలి అనే బలమైన నిర్ణయంతో తీసుకుంటారు. ఇక అదే మకరం వారికి కనుక చూసుకుంటే ప్రధానంగా ఇక్కడ డిసెంబర్ మాసంలో కాస్త ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి మకరం వారికి. జనవరి మాసంలో ఒక జాబ్ కాకుండా 4 రకాల జాబులు చేయాలని ఆరాటపడుతూ ఉంటాడు మనిషి. ఫిబ్రవరి మార్చి మాసంలో కొంత ఆన్లైన్ త్రూ కానీ రీసెర్చ్ ద్వారా కానీ బిజినెస్ ద్వారా కానీ కొంత ధనలాభం ఉంటుంది. ఏప్రిల్ మాసంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కొంచెం అంటే మూడో స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కొంత ప్రయత్న లాభాలు కూడా జరుగుతాయి, కొంచెం ప్లేస్ ఆఫ్ చేంజ్ కూడా ఉంటుంది. ఇక కుంభం వారికి కనుక తీసుకుంటే డిసెంబర్ మాసంలో అన్ని రకాల లాభాలు ఉంటాయి. జనవరిలో కాస్త ఖర్చులు, విదేశీ యోగాలు, కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేస్తాడు. ఫిబ్రవరి మార్చి మాసంలో ఆల్రెడీ రాహు సంచారం జరుగుతుంది కాబట్టి కొంత ఇమాజినేషన్ ఏం జరుగుతుంది ఏంటో అనే దాంట్లో ఉన్న వ్యక్తి కాస్త కొంచెం ఆ భయాలు కొంత తొలగడము, కొంచెం ఎక్కువగా ఇన్నర్గా కొన్ని కొన్ని సీక్రెసీగా కొన్ని పనులు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రేమ వ్యవహారాల విషయంలో కొంత స్ట్రెస్ అవ్వడము. అదేవిధంగా ఏప్రిల్ మాసంలో ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. ఇక మీనం వారికి ఆఖరిగా తీసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది అనేటువంటిది ఉంది. ఏలినాటి శని నడుస్తున్న డిసెంబర్ మాసంలో కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. జనవరిలో కొత్త లాభాలు, చక్కగా లాభాలు పెరుగుతాయి, సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది. కానీ వీళ్ళు ఫిబ్రవరి మార్చ్ మాసాల్లో మాత్రం విదేశాలకు వెళ్ళడానికి అనుకూలత ఉంటుంది, కానీ కొంచెం ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. కాకపోతే ఏప్రిల్ మాసంలో ఏలినాటి శనితో పాటు మిగతా గ్రహాలు కూడా వచ్చి రాశిలో కూర్చుంటున్నాయి కాబట్టి వీళ్ళకి కొంత ఎలా ఉంటుందంటే స్ట్రెస్ ఉంటుంది, కొంచెం ఎక్కువ మంది మనుషులు వచ్చి కలుస్తారు, కొన్ని ఎక్కువ పనులు పెట్టుకుంటారు. అదేవిధంగా కొంచెం పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ. సో అయితే వీళ్ళందరికీ చెప్పేది ఒకటే, ఈ గ్రహాలు ఎలా ఉన్నా మీ మహాదశలు ఏం నడుస్తున్నా మీరు కొన్ని పనులు చేయండి పంచగ్రహ కూటమి. అప్పుడు మీకు మనం ఇందాక కొంచెం కొంచెం హెల్త్ మీద, ఈ అప్పుల మీద, అగ్రిమెంట్స్ మీద, వీటి మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుందని కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఆ బ్యాడ్ ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే చండీ పారాయణం చేయండి. గోవులకి గ్రాసము, బెల్లము, క్యారెట్స్ తినిపించండి. నిత్యము మీకు దగ్గరలో ఏదైనా ఆలయం ఉంటే వెళ్తూ ఉండండి. శని, రాహుకేతువులు, గురువు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది.
గురుగారు, జనరలైజ్గా మాట్లాడుకుంటే ఈ పంచగ్రహ కూటమి ఇంపాక్ట్ ఎంతకాలం ఉంటుంది? సో ఓవరాల్గా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన పాటించాల్సిన రెమెడీస్ ఏంటంటే ఎంతో కొంత ఈ ప్రభావం తగ్గించుకుందాం అనుకునే వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటారు?
ఖచ్చితంగా అండి. పంచగ్రహ కూటమిలో ప్రస్తుతం అయితే మీకు కేతు శుక్రుడు ఎంటర్ అయినందుకే స్త్రీలు, శుక్రుడు స్త్రీలకు కారకుడు కాబట్టి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని లాస్ట్ టైం మనం చెప్పుకున్నాము. సినిమా ఫీల్డ్ వాళ్ళ మీద గొడవలు ఎక్కువ అవుతాయి, స్త్రీల మీద అఘాయిత్యాలు పెరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే శుక్రుడు మనీ కారకుడు అండి. ఒక మనీ ఇంకో కొత్త రూపం దాల్చనుంది ఖచ్చితంగా రాబోయే ఈ 6 నెలల్లో. ఈ 6 నెలలు ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కేవలం ఒక పంచగ్రహ కూటమి ఒకటే కాదు, గ్రహణం రాబోతుంది మనకి ఫిబ్రవరి మార్చి మాసాల్లో. పంచగ్రహ కూటములు 3 సార్లు పంచగ్రహ కూటములు ఎప్పుడు చూడనటువంటి, కనీ విని ఎరుగనటువంటి విశేషాలు జరుగుతాయి మనకిప్పుడు. ఈ సోలార్ సిస్టమ్కి అట్లస్ 31 ఒక వెళ్తుందని మనం ఈ మధ్య వస్తుంది, మీరు చూసే ఉంటారు. ఎప్పటి నుంచో అంతరిక్ష నౌకలు, అంతరిక్షంలో తిరిగేటువంటి వారు మనకి ఏదైనా సంకేతాలు పంపిస్తే బాగుండు అనుకునేటువంటివి కొన్ని జరుగుతాయి కూడా. అక్కడ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ కూడా మనకు రావడం, దాని ద్వారా కొన్ని తెలుసుకోవడం కూడా జరుగుతుంది. కొన్ని నిధులు కూడా బయటపడతాయి ఈ పంచగ్రహ కూటమి వల్ల, ఈ గ్రహణాల వల్ల కూడా. అయితే యుద్ధ వాతావరణం రావడం, కొన్ని కొన్ని దేశాలన్నీ ఏకమైపోవడం, ఒక 4-5 దేశాలు కలిపి ఏకమైపోవడం, గ్రూపులు గ్రూపులుగా తయారవడం, రూపీ డాలర్ యొక్క వాల్యూ విపరీతంగా పెరుగుతుంది, దాన్ని ఎలాగ కంట్రోల్ చేయాలని కొన్ని దేశాలు కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది ఈ పంచగ్రహ కూటమి వల్ల. ఎందుకంటే శుక్రుడు కంబస్లో ఉన్నాడు, శుక్రుడు ఎక్కువగా ఈ పంచగ్రహ కూటమితో వెళ్తున్నాడు. అంటే ఏంటి, మనీ అనేది కొంతమంది దాన్ని కంట్రోల్ చేయాలనేటువంటి పనిలో ఉంటారు అనేటువంటి చూపిస్తుంది ఇక్కడ. అయితే ఇది ఫస్ట్ 6 months అయితే ఎక్కువ ప్రభావం ఉంటుంది. 6 months తర్వాత ఆఫ్టర్ 1 year కూడా రాజకీయ మన మనిషి యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ మీద, అదేవిధంగా కొన్ని ఈ వాహన ప్రమాదాల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది నెక్స్ట్.
శ్వాసకి సంబంధించిన ఇబ్బందులు,
అవునండి, ఎగ్జాక్ట్లీ. అంటే విషవాయువులు, వాటర్ రిలేటెడ్ ఇష్యూస్, ఈ టెంపరేచర్ ఇష్యూస్, అగ్ని, ఇవన్నీ ఎక్కువగా జరుగుతాయి చెప్పాలంటే.
ఎటువంటి పరిహారాలు మనం నిత్యం చేసుకుంటూ ఉంటే
ఇందాక నేను చెప్పినట్టుగా చండీ చేసుకుంటే మంచిదండి. చండీ చేసుకోవడము, ఇందాక నేను చెప్పిన ఆ గ్రహాలు కర్మకారకుడైన శని, జీవకారకుడైన గురువు దగ్గర, రాహువు, కేతువు, కుజుడు, ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ నేను చెప్పేది ఒకటే, మీరు ఇంట్లో నిత్యము కూడా కొబ్బరికాయ కొట్టండి. నా మాట విని. నారికేళనం అనేటువంటిది ఏదైతే కొబ్బరికాయ కొడతామో చాలా నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది. మీరు నార్మల్గా పూజ చేసిన రోజు ఒకసారి కొబ్బరికాయ కొట్టిన రోజు చూడండి, మీరు ఇంకా టెంపుల్స్కి వెళ్ళి కనుక కొబ్బరికాయ కొట్టి మీరు రాండి, మీకు వెంటనే సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ బయటకు పోయిన ఫీలింగ్ తెలుస్తుంది, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఓవరాల్గా పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది, ఎవరికి బాగుంటుంది, అద్భుతమైన విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.